మోసపోయేవాడు ఉన్నంత వరకు మోసగించేవాడు ఉంటానే ఉంటాడు. తెలంగాణ బీసీలని అలాగే మోసం చేశారు రేవంత్. 42% రిజర్వేషన్ అసాధ్యమన్నది తెలిసినా సరే కొంతమంది బీసీ నాయకులని వినియోగించుకుని వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నట్టు పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేయించారు. 50% రిజర్వేషన్ దాటే క్వశ్చనే లేదని నేను మొట్టమొదటి నుండి చెప్తానే వచ్చాను. ఇప్పుడు పోనీ ఈయన చేతిలో ఉన్న దాంట్లో ఏమైనా చేశారంటే గతంలో కేసీఆర్ కంటే కూడా ఇప్పుడు తగ్గిపోయింది బీసీ రిజర్వేషన్. కేసీఆర్ టైంలో 22.78% రిజర్వేషన్ ఉండేది బీసీలకి. ఎస్సీ ఎస్టీ పోను బీసీలకి 22.78% ఉంటే ఇప్పుడు 21.39% ఉంది. ఇప్పుడు ఏదైతే నిన్న బీఆర్ఎస్ 17%కి పడిపోయిందని ప్రచారం చేయగానే అబ్బే అదేం లేదంటూ కొన్ని అనుకూల సోషల్ మీడియా ప్లాట్ఫారాల్లో 21.39 కేసీఆర్ టైంలో అయితే 22.78 రేవంత్ టైంలో పెరిగినాయి అనేటటువంటి తప్పుడు ప్రచారం చేయించుకున్నారు.